అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పన్నెండో పీఆర్సీ ముప్పై ఐదు శాతంతో మధ్యంతర భృతి, అలాగే పెన్షనర్లకు కొత్త చట్టం అమలు సో పార్లమెంట్ అయితే ఆమోదం. సో సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మాదిరిగానే ఇప్పుడు కూడా. సో ఈ వీడియోలో వీటన్ని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇటీవలే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఆమోదించిన పెన్షనర్లు వర్గీకరణ చట్టం వల్ల పెన్షనర్లు ఆందోళన చెందుతున్నారు. పెన్షన్దారులను విధులు ముగిసిన సంవత్సరం, పదవీ విరమణ తేదీ లేదా నియమాల ఆధారంగా వేర్వేరు వర్గాల్లో ఉంచడం వల్ల ఒకే విధిగా సేవ చేసిన వారు వేర్వేరు లాభాలు పొందే అవకాశం ఉంది. సీనియర్ పెన్షనర్లకు తక్కువ, జూనియర్ పెన్షనర్లు ఎక్కువ పెన్షన్ పొందే పరిస్థితులు ఏర్పడతాయి. సమాన విధులు నిర్వహించిన వారికి సమాన పెన్షన్ రావాలని సుప్రీంకోర్టు పలుమార్లు తీర్పులు ఇచ్చినా ఈ చట్టంపై ఆదేశాలను బైపాస్ చేసేలా తయారైందని పెన్షన్దారులు అభిప్రాయపడుతున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆనాటి కేంద్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ పాలసీని అమలు చేసింది. దీని ప్రకారంగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మే ముప్పై ఒకటి తర్వాత పదవీ విరమణ పొందిన ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే కొత్త పెన్షన్ లబ్ధిని వర్తింపజేస్తామని తెలిపింది. అయితే అంతకుముందు పదవీ విరమణ పొందిన వారికి పెన్షన్ సౌకర్యాలు వర్తించవని నిర్ణయించింది. దీన్ని వ్యతిరేకిస్తూ డిఎస్ నకారా అనే పెన్షన్దారు మరికొందరు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో పెన్షన్ అనేది సౌకర్యం కాదు, అది ఒక హక్కు. ఉద్యోగ సమయంలో చెల్లించే చెల్లించిన సేవలకు ప్రతిఫలంగా ఇచ్చే సామాజిక భద్రత, విభజన అసమంజసం, పెన్షన్ విధానంలో మార్పులు, పెంపులు అన్నీ కూడా అంతకుముందు పదవీ విరమణ పొందిన వారికి వర్తించాలి అని సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. ఇక పెన్షన్దారుల హక్కులకు, భద్రతకు ముప్పు తలపెట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన పెన్షన్ల వర్గీకరణ చట్టంపై రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ చట్టం అమలుతో వేతన సవరణ, అరియర్స్, కరువు భత్యాలు, మెడికల్ రీయింబర్స్మెంట్ వంటి అంశాల్లో పెన్షన్దారులకు అన్యాయాలు జరుగుతున్నాయని పెన్షన్దారుల సంఘం పేర్కొంది. సో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో పెన్షన్దారుల సంక్షేమానికి అనేక చొరవలు తీసుకున్న విషయాన్ని గుర్తు చేస్తూ ఇప్పుడు కూడా అదే స్ఫూర్తితో స్పందించి కేంద్రం దిశానిర్దేశం చేసిన చట్టాల వల్ల రాష్ట్ర పెన్షన్దారులకు తలెత్తిన సమస్యల పరిష్కారానికి అండగా నిలవాలని పెన్షన్దారులు కోరుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి చేసిన విజ్ఞప్తి లేఖలో పెన్షనర్లకు పన్నెండో పీఆర్సీ అమలు చేయడం, ముప్పై ఐదు శాతంతో మధ్యంతర భృతి తగ్గించిన అదనపు క్వాంటం పెన్షన్ పునరుద్ధరణ, కమ్యూటేషన్ కాల పరిమితి పదిహేను నుంచి పదకొండు సంవత్సరాలకు తగ్గించడం వంటివి ఉన్నాయి. అలాగే ప్రభుత్వ ఉత్తర్వులు నెంబర్ మూడు వందల పదిహేనులో మార్పులు చేసి కుటుంబ పెన్షన్ అమలులో న్యాయం చేయడం, యూజీసీ స్కేల్స్లో సేవ చేసిన వారికి హక్కుల అమలు, పదో పీఆర్సీ నిర్ణయించిన మేరకు అంత్యక్రియ ఖర్చులు కొనసాగించడం, లీవ్ అండ్ క్యాష్మెంట్ బిల్లులు వెంటనే చెల్లించడం, వేతన సవరణ బకాయిలు, కరువు ఉపశమనం బకాయిలు విడుదల చేయడం, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు పూర్తిగా చెల్లించడం వంటివి ఉన్నాయి. అయితే పెన్షన్ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక డైరెక్టరేట్ ఏర్పాటు చేయాలని, ఆరోగ్య బీమా కార్డులు అందరికీ పరిమితులు లేకుండా జారీ చేయాలని కూడా కోరారు. ఇక దేశ నిర్మాణానికి ప్రధాన శక్తిగా పనిచేసిన పెన్షన్దారుల సమస్యలపై ప్రభుత్వం చిత్తశుద్ధితో స్పందించి వారికి సరైన న్యాయం చేయాలని చెప్పేసి బుచ్చిరాజు ప్రధాన కార్యదర్శి పెన్షనర్ల సంఘం తరపున డిమాండ్లు అయితే చేస్తున్నారు.